Shanmugam Kavili ఛానల్కి స్వాగతం. నా పేరు షణ్ముగం. ముందుగా అందరికీ నమస్కారం. నేను కొత్తగా ఛానల్ పెట్టాను. దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
క్రికెట్ అభిమానుల కోసం జియో సంచలన ఆఫర్. టెలికాం రంగంలో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చి సంచలనం సృష్టించిన రిలయన్స్ జియో తాజాగా క్రికెట్ అభిమానుల కోసం బంపర్ ఆఫర్ను ప్రకటించింది. ప్రపంచవ్యాప్తంగా క్రికెట్కు ఉండే క్రేజ్ వేరు. ముఖ్యంగా ఇండియా ఆడే మ్యాచ్లకు మామూలు ఆదరణ ఉండదు. అయితే క్రికెట్ను మొబైల్, డెస్క్టాప్లలో వీక్షించాలంటే హాట్స్టార్, సోనీ లివ్ వంటి యాప్లలో డబ్బులు కట్టవలసి వచ్చేది. దాంతో అందరికీ క్రికెట్ చూసే అవకాశం లేకుండా పోయేది. అయితే ఇప్పుడు ఈ పరిస్థితి తలెత్తకుండా క్రికెట్ అభిమానుల కోసం జియో సంచలన ఆఫర్ తీసుకొచ్చింది. అదేంటంటే, రానున్న సౌత్ ఆఫ్రికా ఇండియా సిరీస్ను జియో తమ యూజర్లకు ఫ్రీగా వీక్షించే సదుపాయం కల్పించింది. అందుకోసం యూజర్లు జియో టీవీ డౌన్లోడ్ చేసుకుంటే సరిపోతుంది. మీరు ఎక్కడ ఉన్నా మీ ఫోన్లో నెట్ ఉండి అందులో జియో యాప్ ఉంటే సరిపోతుంది. ఆ సిరీస్ మొత్తాన్ని ఇంగ్లీషు మరియు హిందీతో పాటు తెలుగు, తమిళ, కన్నడ వంటి ప్రాంతీయ భాషల్లో ప్రత్యక్షంగా వీక్షించవచ్చు. అందుకోసం జియో స్టార్స్ ఇండియాతో ఒప్పందం కుదుర్చుకుంది. ఈ ఆఫర్తో జియో తమ యూజర్లకు మరింత చేరువ కావాలని భావిస్తుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, దయచేసి ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.